బాబు జగ్జీవన్ రామ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకర్స్ కు మజ్జిగ పంపిణీ చేశారు. సోమవారం ఉదయం బాబు జగ్జీవన్ రామ్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఉదయగిరి రఘు ఆధ్వర్యంలో వాకర్స్ కు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మజ్జిగ వితరణ చేసిన వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ గవర్నర్ ఆర్కెట్ కృష్ణప్రసాద్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆర్కెట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ వాకర్స్ అసోసియేషన్ ద్వారా ప్రతి సంవత్సరం వేసవి సందర్భంగా వాకింగ్ చేసే వాకర్స్ సభ్యులకు ఉచితంగా మజ్జిగ పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ ఏడాది బాబు జగ్జీవన్ రామ్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ద్వారా పార్కులోని సుమారు మూడు వందల మంది వాకర్స్ సభ్యులకు మజ్జిగ పంపిణీ చేశామని తెలిపారు. అంతేకాక రాబోయే రోజుల్లో వాకర్స్ అసోసియేషన్ ద్వారా వినూత్న కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ governor Arket Krishnaprasad, Babu Jagjivan Ram park walkers association అధ్యక్షులు ఉదయగిరి రఘు, వేణురాయల్, దయాకర్, రెడ్డయ్య తదితరులు పాల్గొన్నారు.
Tirupati లోని బైరాపట్టిలోని జగజ్జీవన్ రామ్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చే వాకర్స్ కి వేసవికి ఇబ్బందులు పడుతున్న తరుణంలో మేము వాకర్స్ అసోసియేషన్ ద్వారా ఈరోజు సుమారు ఒక మూడు వందల యాభై మందికి మేము మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. మేము వాకర్స్ అభివృద్ధి ధ్యేయంగా ఇక్కడ జగజ్జీవన్ రామ్ పార్క్ అసోసియేషన్ అధ్యక్షులు రఘు గారు, వాళ్ళ కార్యవర్గం అంతా ఇక్కడికొచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇంకా వారం రోజులు కంటిన్యూగా ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని మేమంతా ప్రతిరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క సభ్యుడు వేసుకుని దాతల ద్వారా సేకరించి మేము ఈ కార్యక్రమాన్ని చేయదలిచాము. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో జగజ్జీవన్ రామ్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటకు మేము రూపకల్పన చేస్తున్నాము. దీనికి వాకర్ సభ్యులందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. Thank you.